Change your mental attitude. The mental attitude of the student must be change. నీ యాటిట్యూడ్ చేంజ్ కానంత వరకు నీ కర్మలో ఏ రకమైనటువంటి మార్పు రాదు. మన యాటిట్యూడ్లో చేంజ్ రానంత వరకు ఒక కర్మ అనేది వర్క్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే మన యాటిట్యూడ్లో చేంజ్ వస్తుందో, ఒకవేళ ఆ కర్మ వంద శాతం పనిచేయాలి, లేదా ఒక ఎనభై శాతం మనకి ఇంకా జరగాల్సింది ఉంది, ఇరవై శాతం అనుభవించాము మనం, దానికి సంబంధించినటువంటి ఎవల్యూషనరీ ప్రాసెస్లో మనము మన యాటిట్యూడ్లో చేంజ్ తీసుకొని వచ్చాము. అప్పుడు మాస్టర్స్ ఏం చేస్తారంటే ఆ మిగిలిన ఎయిటీ పర్సెంట్ని క్యాన్సిల్ చేసేస్తారు. ఏమండి, ఆ మిగిలిన అనుభవించాల్సిన కర్మని తీసేస్తారు. ఎందుకంటే నువ్వు ఆల్రెడీ చేంజ్ అయ్యావు. నీ రైటియస్నెస్, నీ డిసిప్లినరీ, నీ రైటియస్నెస్, నీ వే ఆఫ్ యాటిట్యూడ్లో నువ్వు మార్పును తీసుకుని వచ్చావు. ఒక సదాచరణలో నువ్వు ఉంటున్నావు కాబట్టి దాంట్లోనే నిలబడి ఉంటున్నప్పుడు వాళ్ళు అనేక రకాల టెస్టులు జరుగుతాయి. దాని మీద మీన్స్ అండ్ టెస్ట్ టెస్ట్లు ఇవి జరుగుతూ ఉంటాయి. మాస్టర్స్ నిన్ను ఎప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, గమనిస్తూ ఉంటారు. వన్స్ ఎప్పుడైతే విద్యలోకి వస్తున్నావు అని అంటే మాస్టర్స్ అక్కడ గేట్స్ ఓపెన్ చేస్తేనే ఎవరైనా కూడా విద్య లోపలికి రాగలిగారు, క్లాసెస్ వినగలిగారు.